ఈరోజు మనం ఉగాది పంచాంగంలోని శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో కన్యా రాశి వారి యొక్క జాతకం ఎలా ఉంటుందో మనం చర్చించుకుంటున్నాం. అయితే ఈ కన్యా రాశిలో ఉండే నక్షత్రాలు ఉత్తరా నక్షత్రం 2, 3, 4 పాదాలు, హస్తా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అదేవిధంగా చిత్తా నక్షత్రం 1, 2 పాదాలు ఉంటాయి. అయితే ఈ సంవత్సరం అంటే విశ్వావసునామ సంవత్సరంలో కన్యా రాశి వారికి ఆదాయం 14, వ్యయము 2, రాజపూజ్యము 6, అదేవిధంగా అవమానము 6గా ఉన్నాయి. అంటే రాజపూజ్యము అవమానం రెండు సమానంగా ఉన్నాయి. అయితే ఈ సంవత్సరంలో కన్యారాశి వారికి ప్రధాన అంశం ఏంటంటే ఉగాది రోజున కన్యారాశిలో ఉండే మనకి యొక్క గ్రహబలం చూసినట్లయితే కన్యారాశిలోనే కేతు ఉంది. రాశిలోనే కేతు ఉండటం వలన, సప్తమ రాహువు వలన వీరికి భార్యాభర్తల మధ్య గొడవలు, ఇంట్లో మనశ్శాంతి ఉండదు, ఒకరినొకరు దూషించుకుంటూ ఉంటారు. అదేవిధంగా భార్యాభర్తల్లో ఒకరికి తీవ్రమైన అనారోగ్య సమస్యలు ఉంటాయి. అందువల్ల వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా వీరికి ఉగాది రోజున సప్తమ శనీశ్వరుడు కూడా వస్తున్నారు. సప్తమ శనీశ్వరుడు అంటే అప్పుడు రాహువుతో శనీశ్వరుడు ఉంటారు. రాహుతో శనీశ్వరుడు ఉండటం వలన వాళ్ళకి విపరీతమైనటువంటి ఆర్థిక సమస్యలు వస్తాయి, మనశ్శాంతి ఉండదు. ఇంకో రకంగా చెప్పాలంటే మీరు ఊరు వదిలి పారిపోయే అవకాశం కూడా ఉంటుంది. ఆ దోషం పోవాలంటే మీరు ప్రధానంగా ఆంజనేయ స్వామికి ప్రతి శనివారం సంవత్సర కాలం పాటు ఆకుపూజ చేసినట్లయితే ఈ దోషాలన్నీ వెళ్ళిపోయి ఆనందంగా జీవిస్తారు. అదేవిధంగా ఇక్కడ ఇంకో సమస్య ఉంది. ఏంటా సమస్య అంటే ఇక్కడ సప్తమ శుక్రుని వలన ఆడువారికి మగవారికి అక్రమ సంబంధాలు ఉంటాయి. ఆ సంబంధాలు ఏర్పడతాయి. అక్రమ సంబంధాలు తొలగిపోవాలంటే సప్తమ శుక్రుని యొక్క దోషానికి మీరు అమ్మవారికి శుక్రవారం పూటన, అమ్మవారికి శుక్రవారం పూట మల్లెపూలతో దండ వేసి నిమ్మకాయ మాల వేసి, కంపల్సరీ మల్లెపూలతోనే దండ వేయాలి. అదేవిధంగా నిమ్మకాయ మాల వేసి ఎరుపు రంగు చీర, గాజులు, పసుపు, కుంకుమ అమ్మవారికి ఇచ్చేసి ఒక ముండమోపికి బట్టలు పెట్టి, అంటే భర్త లేని వారికి బట్టలు పెట్టి వారికి ఆహారం పెట్టినట్లయితే ఈ దోషాలు వెళ్ళిపోతాయి.
అదేవిధంగా మిగతా విషయాల జోలికి వెళ్తే ఈ కన్యారాశి వారికి విశ్వావసునామ సంవత్సరంలో సామూహికంగా మిశ్రమ ఫలితాలు వస్తాయి. అయితే ఈ సామూహికంగా మిశ్రమ ఫలితాలంటే ఒకటి ముందుకు ఒకటి వెనక్కు జరుగుతూ ఉంటుంది. వీరు ఎంతైతే కష్టపడతారో అంత లాభాలు కూడా వచ్చే అవకాశం ఉంది. ఎప్పుడు సరైన పూజలు చేసుకోవటం వలన. సామాన్యమైన పనులు కూడా కష్టపడి పట్టుదలతో చేస్తే కానీ పనులు పూర్తవ్వవు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. అంటే మీకు ఎంత గ్రహస్థితి వ్యతిరేకంగా ఉందో అర్థం చేసుకోండి. అదేవిధంగా లేనిపోని అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. హాస్పిటల్లో కూడా అడ్మిట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఆ తీవ్రమైన అనారోగ్య సమస్యలు అంటే మీరు అర్థం చేసుకోవాలి. ఊహించిన విధంగా డబ్బులు ఖర్చు అవుతాయి. మీరు డబ్బు పెట్టి మోసపోతారు. ఆ మోసం నుంచి బయటపడటానికి మనం లాస్ట్లో రెమెడీస్ చెప్తున్నాం. అదేవిధంగా గృహ మార్పు, అదేవిధంగా అప్పులు పాలు ఇంటిని అమ్ముకోవడం కూడా జరుగుతుంది. స్థాన మార్పు, అప్పులు ఎక్కువై ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి వెళ్ళిపోతాం మనం. ఇటువంటి సందర్భాలు కూడా ఉంటాయి. అదేవిధంగా ఇక్కడ వ్యవసాయదారులకు, కార్మికులకు ఫలితాలు మధ్యమంగానే ఉంటాయి. అంటే పెట్టిన పెట్టుబడులకు కొంతవరకు ఆదాయం ఉంటుంది, పూర్తి స్థాయిలో ఉండదు, విపరీత ఆదాయాలే ఉండవు వీరికి. అదేవిధంగా వ్యాపారులకు శ్రమ ఎక్కువ, ఆదాయం తక్కువ. విద్యార్థులకు కొంతవరకు పర్వాలేదు. ఉద్యోగ ఉపాధులు ప్రయత్నించేసినప్పుడు ఎవరైతే ఉన్నారో ఉద్యోగాలకు కానీ, అదేవిధంగా ఉపాధులకు కానీ ప్రయత్నించే చాలా గట్టిగా ప్రయత్నించాలి. అదేవిధంగా గవర్నమెంట్ ఆఫీసర్స్ చాలా జాగ్రత్తగా ఉండండి. మీరు గవర్నమెంట్ ఆఫీసర్స్ ఎవరైనా సరే, ఐఏఎస్ కానీ, ఐపీఎస్ కానీ, గ్రూప్స్ కానీ, టీచర్స్ కానీ, రైల్వే ఎంప్లాయీస్ కానీ ఎవరైనా సరే కన్యారాశి వాళ్ళు మీరు ఎటువంటి పరిస్థితుల్లో బ్రైబింగ్ కానీ మోసాలకు కానీ వెళ్ళొద్దు. మీరు నిజాయితీగా ఉంటేనే మీరు ఉద్యోగాన్ని సక్రమంగా చేయగలరు. ఏ మాత్రం కానీ మీరు నిజాయితీ తప్పారు అంటే మీకు శిక్ష పడుతుంది. అందువల్ల మీరు నిజాయితీగా మీ డ్యూటీస్ మీరు చేయండి. అదేవిధంగా రాజకీయ నాయకులు కూడా చెప్తున్నాం, రాజకీయ నాయకులు నిజాయితీగా పరిపాలించండి. నిజాయితీగానే మీరు తప్పినట్లయితే మీ మీద పోలీస్ కేసులు అవుతాయి, మీకున్న పదవీ గండం జరుగుతుంది, పదవులు పోతాయి. ఒకవేళ మీరు మినిస్టర్ అయితే మినిస్ట్రీ పదవి పోతుంది. నెక్స్ట్ అదేవిధంగా కుటుంబంలో అబాస్ పాలవుతారు, సమాజంలో అబాస్ పాలవుతారు. ముఖ్యంగా మీరు గమనించాల్సిందంటే politicians, you have to behave sincerely. సిన్సియర్గా మీరు ఉద్యోగాలు చేయండి. రాజకీయ నాయకులు కూడా అదేవిధంగా సిన్సియర్గా పరిపాలించండి. పరిపాలిస్తేనే మీకు అన్నీ కూడా అనుకూలంగా ఇస్తాయి, అనుకూలతనిస్తాయి.
అయితే ఈ విశ్వావసునామ సంవత్సరంలో కన్యారాశి వాళ్ళకి ఏప్రిల్లో ఎలా ఉంటుందంటే, మీ యొక్క తొందరపాటు నిర్ణయాల వల్ల మీ గౌరవం పోయే అవకాశం ఉంది. మీరు తరచుగా ప్రయాణాలు చేసే అవకాశం కూడా ఉంటుంది. మానసికంగా మీరు కుంగిపోయే అవకాశం ఉంది. ఏప్రిల్ నెలలో మీరు జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా మే మాసం వచ్చే టయానికి మే నెలలో మీరు విదేశాలకు వెళ్ళే అవకాశం ఉంది. అంటే ఫారిన్ ట్రిప్స్ ఉన్నాయి మీకు. శత్రువులకు దూరంగా ఉండండి. మీరు శత్రుత్వం వచ్చినట్లయితే వాళ్ళకు దూరంగా ఉండండి. వ్యాపారం మందగుడిగా సాగును, అగ్రిమెంట్లు కూడా చేస్తారు. మే నెలలో కొద్ది బాగుంది, మీరు జాగ్రత్తగా చూసుకోండి. అదేవిధంగా జూన్ బంధుమిత్రులతో ఉత్సాహంగా గడుపుతారు. శుభకార్యాలు కూడా జరిపే అవకాశం ఉంది. కొంతవరకు ధనం లభిస్తుంది. వృత్తి వ్యాపారాలలో సొంత ఆలోచనతోనే మీరు పనిచేయండి. వేరే వాళ్ళని నమ్మి మీరు మోసపోవద్దు. అదేవిధంగా విశ్వావసునామ సంవత్సరంలో కన్యారాశి వారు జూలై మాసంలో ఎలా ఉంటుందంటే, కొంతవరకు వృత్తి వ్యాపారాలలో ముందుకు సాగుతాయి. అదేవిధంగా ఇంటినందు కొంతవరకు ప్రయోజనం ఉంటుంది. అంటే జూలైలో కొంతవరకు మీకు బాగానే ఉంటుంది. అదేవిధంగా ఆరోగ్యం కూడా మీకు మెరుగుపడుతుంది. అప్పులు కూడా తీరుస్తారు జూలైలో. అంటే మీ జూలై నెల కొద్దిగా బాగుంది, మీకు కొద్ది వ్యాపారాలు కానీ అప్పులు కానీ తీర్చే అవకాశం బాగుంటుంది. అదేవిధంగా ఆగస్ట్ నెలలో కానీ వచ్చినట్లయితే కుటుంబ వ్యవహారాలలో మీరు సంయమనం పాటించాలి. కుటుంబ వ్యక్తులతో మీరు గొడవ పడకూడదు. అదేవిధంగా కుటుంబంతో కలిసిమెలిసి జీవించండి. బయటకు వెళ్ళినా సరే కుటుంబంతో కలిసి వెళ్ళండి. అదే సెప్టెంబర్ నెలలో వెళ్ళినట్టయితే సోదర వర్గం మీకు సహాయపడుతుంది. సోదరులకు మీరు సహాయపడతారు, సోదరులు మీకు కూడా సహాయపడతారు. వాళ్ళకు మీరు సహాయపడడం, వారు మీకు సహాయపడడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇది కొంతవరకు అనుకూలించే పరిణామమే. సెప్టెంబర్, ఇక్కడ సెప్టెంబర్ అయితే గతంలో మీకు ఎవరైతే శత్రువులు ఉన్నారో వాళ్ళతో మీరు స్నేహం చేస్తారు. శత్రువులతోనే స్నేహం చేసి మీరు కలిసి ప్రయాణం చేస్తారు. అంటే కొంతవరకు ఏంటంటే మీకు పరిష్కార మార్గాలు లభిస్తాయి అన్నమాట. అదేవిధంగా అక్టోబర్ వచ్చేసరికి విదేశీయానం చేస్తారు, విదేశాలలో వస్తువులు కొంటారు. అదేవిధంగా క్రయ విక్రయాలు అయితే వద్దు. మీరు భూములు కొనటం, బంగారం కొనటం ఇచ్చేయద్దు. కానీ ఫారిన్ ట్రిప్స్, ఫారిన్లో కొంతవరకు మీరు మేలు జరుగుతుందన్నమాట. వద్దు అంటే ఏంటంటే విదేశాల్లో మీరు బంగారం కొంటే ఇండియాకి తీసుకురావచ్చు, ఇండియాలో అమ్ముకోవచ్చు అనే దురాలోచన ఉంటుంది. ఒక పొరపాటున కానీ మీరు ఎటువంటి పనులు చేస్తే ఎయిర్పోర్ట్లో పోలీసులు మిమ్మల్ని అరెస్ట్ చేసే అవకాశం ఉంది. అందుకే క్రయ విక్రయాలు వద్దు అని చెప్తున్నాం.
అదేవిధంగా నవంబర్ మాసంలో తీసుకున్నట్లయితే ఆర్థిక వ్యవహారాలు అనుకూలిస్తాయి మీకు. బంధుమిత్రుల యొక్క రాకపోకల వలన శుభకార్యాలు జరుగుతాయి. వృత్తి ఉద్యోగాల మార్పులు మీరు కోరుకోండి. అంటే మీ వృత్తిలో కానీ ఉద్యోగంలో మార్పులు కోరుకోండి, దానివల్ల మీకు శుభ పరిణామం వస్తుంది. అదేవిధంగా డిసెంబర్ నెలలోకి వెళ్ళినట్లయితే కన్యా రాశి వారు 2025 డిసెంబర్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీకు ఆ డిసెంబర్లో అన్ని ప్రతికూల పరిస్థితులే, చేపట్టే పనులు ఆటంకాలు ఏర్పడతాయి. అదేవిధంగా ధన వ్యయం జరుగుతుంది, ఆరోగ్య సమస్యలు వస్తాయి. అదేవిధంగా మీరు చెప్పిన వాగ్దానాలు మీరు నిలబెట్టుకోలేరు. భార్యాభర్తలు విడాకుల వరకు వెళ్ళే అవకాశం ఉంది. అందువల్ల మీరు భార్యాభర్తలు ఎప్పుడు కూడా గొడవ పడకండి, కలిసిమెలిసి జీవించండి. చిన్న చిన్న పొరపాట్లు ఉండసి సర్దుకుపోండి. ఉద్యోగస్తులైతే కేసులను ఫేస్ చేసే అవకాశం ఉంది. ఆ కేసుల నుంచి మీరు తప్పించుకోవడానికి చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సి వస్తుంది, చాలా కష్టపడాల్సి వస్తుంది. అందువల్ల మీరు బ్రైబింగ్కి వెళ్ళొద్దు, లంచాలకు వెళ్ళొద్దు. అదేవిధంగా జనవరి నెలలో తీసుకున్నట్లయితే మీ యొక్క హెల్త్ ప్రాబ్లమ్స్ వల్ల హార్ట్ అటాక్ కానీ నరాల వ్యాధులు కానీ వచ్చే అవకాశం ఉంది. అప్పుడు హాస్పిటల్ చేరే అవకాశం కూడా ఉంది. సంపాదన మందగిస్తుంది. ఇంటా బయట లేనిపోని సమస్యలు మీరు కొని తెచ్చుకున్న వాళ్ళు అవుతారు. అదేవిధంగా ఫిబ్రవరి నెల కానీ తీసుకున్నట్లయితే శ్రమకు తగ్గ ఫలితము ఉండదు. మీరు కష్టపడుతూనే ఉంటారు కానీ ఫలితం ఉండదు. ఇంటా బయట వృత్తి వ్యాపారాల్లో సేమ్ ఇదే పొజిషన్స్ ఏర్పడతాయి. మార్చి నెలలో తీసుకున్నట్లయితే ఉద్యోగులకు మీకు గవర్నమెంట్ నుంచి రావాల్సిన బకాయిలు మీకు అందుతాయి. కన్యా రాశి వాళ్ళకి మార్చిలో గవర్నమెంట్ నుంచి వచ్చే బకాయిలు అయితే మీకు అందుతాయి, ఎటువంటి సందేహం లేదు. అయితే ఇక్కడ కన్యా రాశి యొక్క పరిస్థితి ఏంటంటే విశ్వావసునామ సంవత్సరంలో ముందుకు పోతే నుయ్యి, వెనక్కి వస్తే గొయ్యి మాదిరి ఉంటుంది. ఎందుకంటే లగ్నకేతువు సప్తమంలో శని రాహులు కలిసి ఉండటం వల్ల ఈ దోష నివారణ జరగడానికి కన్యా రాశి వాళ్ళు చేయాల్సిన మొట్టమొదటి పని ఏంటంటే మీరు కంచి వెళ్ళండి, కాంచీపురంలో అడుగు పెట్టంగానే మొట్టమొదట వారు ఎవరు చిత్రగుప్తుల వారికి అభిషేకం చేయండి, మర్చిపోవద్దు, కంపల్సరీ అభిషేకం చేయండి. అక్కడి నుంచి మీరు నేరుగా శివాలయానికి వెళ్ళి ఏకాంబరేశ్వర స్వామికి అభిషేకం చేయండి. ఏకాంబరేశ్వర స్వామి అభిషేకం అయిన తర్వాత అమ్మవారికి అభిషేకం కుంకుమ పూజ చేసి అక్కడ నిద్ర చేసి రండి. అప్పుడు దానివల్ల కొంతవరకు మేలు జరుగుతుంది. రిటర్న్లో వచ్చేటప్పుడు శ్రీకాళహస్తిలో రాహుకేతు పూజ చేయండి. అయితే కన్యారాశి వాళ్ళు ఎటువంటి పరిస్థితిలో ఈ సంవత్సరం మీకు సంపాదనలో కొంతవరకు మెరుగుపడాలా, ఇంట్లో పై సమస్యలను తొలగిపోయి ఆనందంగా ఉండాలంటే లక్ష్మీ గణపతి హోమం చేయండి. అదేవిధంగా గీతికా రామచంద్రపీఠంలో మహాశివుడికి అభిషేకము, అదేవిధంగా దుర్గామాతకు ప్రత్యేక పూజలు చేసినట్లయితే ఏంటంటే ఆ పూజలు అంటే చీర, గాజులు, పసుపు, కుంకుమ బలిదానం సమర్పించి భోజనాలు పెట్టినట్లయితే మీకు చాలా వరకు సమస్యలు తీరిపోయి కన్యారాశి వాళ్ళు ఆనందంగా జీవిస్తారు.